విద్యార్థుల కోసం ముఖ్యమైన పర్యాయపదాలు. తెలుగు నేర్చుకునే వారికి అవసరమైన పద సంపద. పర్యాయపదాలు అంటే ఒకే అర్థము లేదా దగ్గర అర్థం కలిగిన వేరువేరు పదాలు. తెలుగు భాషలో పద సంపదను పెంచుకోవాలనుకునే విద్యార్థుల కోసం ఈ పర్యాయపదాల జాబితా ఎంతో ఉపయోగకరం. పరీక్షలలో, రచనల్లో, రోజువారీ సంభాషణల్లో పదాలను సమర్థవంతంగా ఉపయోగించడానికి పర్యాయపదాలు కీలకం. ఈ వీడియోలో సాధారణంగా ఉపయోగించే పదాలకు సరళమైన, స్పష్టమైన, సులభముగా గుర్తించుకునే పర్యాయపదాలు ఇవ్వబడ్డాయి. తెలుగు నేర్చుకునే విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు, ఉపాధ్యాయులు అందరికీ ఇది ఒక విలువైన వనరు. ఈరోజు మనం కొన్ని పర్యాయపదాలు నేర్చుకుందాము. అక్క, జ్యేష్ఠ పెద్ద అమ్మాయి, అమ్మ, తల్లి, జనని, మాతృదేవి, మాతృమూర్తి, నది, సరసి, జలపాతం, తీరం, సరస్వతి, ప్రవాహం. సూర్యుడు పర్యాయపదాలు భాస్కరుడు, రవి, దినకరుడు, ఆదిత్యుడు. చంద్రుడు పర్యాయపదాలు శశి, ఇంద్రుడు, నిశాకరుడు. నీరు పర్యాయపదాలు జలం, వారిని, నీరసం, తోయి. పుస్తకం పర్యాయపదాలు గ్రంథం, పాఠ్యపుస్తకం, గ్రంథరూపం, రచన. గురువు పర్యాయపదాలు ఉపాధ్యాయుడు, ఆచార్యుడు, బోధకుడు, శిక్షకుడు. పిల్లలు పర్యాయపదాలు శిశువులు, బాలలు, విద్యార్థులు. ఇల్లు పర్యాయపదాలు గృహం, నివాసం, మకాం. విద్యార్థి పర్యాయపదాలు శిష్యుడు, అభ్యాసకుడు, పాఠశాలవాడు, విద్యాన్వేషి. పాఠశాల పర్యాయపదాలు విద్యాలయం, విద్యామందిరం, గురుకులం, విద్యాసంస్థ.
జ్ఞానం పర్యాయపదాలు విజ్ఞానం, పరిజ్ఞానం, అవగాహన, బుద్ధి. పరీక్ష పర్యాయపదాలు పరీక్షణ, పరీక్షా కార్యక్రమం, మూల్యాంకనం, అంచనా. విజయం పర్యాయపదాలు గెలుపు, సాధన, ఫలితం, విజయప్రాప్తి. కృషి పర్యాయపదాలు శ్రమ, ప్రయత్నం, శ్రద్ధ, శ్రమణ. సమయం పర్యాయపదాలు కాలం, వేళ, సందర్భం, అవధి. స్నేహం పర్యాయపదాలు మైత్రి, అనుబంధం, సఖ్యత, స్నేహబంధం. భూమి పర్యాయపదాలు నేల, ధరిణి, మాతృభూమి. ఇల్లు పర్యాయపదాలు గృహం, నివాసం, ఆలయం. పూలు పర్యాయపదాలు సుమాలు, పుష్పాలు, కుసుమాలు. Thank you.